జనవరి 22న అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చాలా వైభవంగా జరిగింది. ఒక అయోధ్యలోనే కాకుండా యావత్ భారతదేశం మొత్తం పండుగ వాతావరణం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీనికి అటు బీటౌన్ celebrities తో పాటుగా టాలీవుడ్, కోలీవుడ్ celebrities కూడా అటెండ్ అయ్యారు. megastar చిరంజీవి గారు తమ వైఫ్ సురేఖ అలానే కొడుకు రామ్ చరణ్తో అయోధ్యకి చేరుకోగా power star Pawan Kalyan కూడా దీనికి హాజరయ్యారు. ప్రెజెంట్ mega family తీసుకున్న కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. megastar చిరంజీవి గారు మీడియాతో మాట్లాడుతూ తనకి ఈ మహాఘట్టాన్ని చూసే అవకాశం రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పారు. ప్రెజెంట్ వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ celebrity updates కోసం please do subscribe my channel. Thank you.